నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో ప్రయాణ నిషేధం ఎదుర్కొంటూ ఉన్న అలాగే ప్రవాసులు గాని పౌరుల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. ప్రవాసులకు సంబంధించి మనం చూసుకుంటే కువైట్ ప్రభుత్వానికి బకాయిలు ఉండడం, అవి ట్రాఫిక్ జరిమానాలైనా లేకపోతే విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖకు సంబంధించిందైనా సరే, లేకపోతే వాళ్ళ యొక్క అకామాకు సంబంధించి ఇతర జరిమానాలు బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల వాళ్ళు ట్రావెల్ బ్యాన్ కు గురవుతూ ఉన్నారు. మరికొంతమంది ప్రవాసులు దొంగతనం కేసులు కానీ క్రిమినల్ కేసులలో ఉన్న వారిపైన ట్రావెల్ బ్యాన్ విధిస్తూ ఉన్నారు. అలాగే 2023లో మొత్తం ప్రయాణ నిషేధం మరియు నిర్బంధ ప్రక్రియల సంఖ్య 1,53,784కు చేరుకుందని చెప్పి న్యాయ మంత్రిత్వ శాఖ ప్రకటించింది. మొత్తం 1,40,005 విధాన ప్రక్రియలు ఉన్నప్పుడు 2022తో పోలిస్తే ఇది 9.8% పెరుగుదల కనిపించిందని చెప్పి, అలాగే 2023వ సంవత్సరంలో ట్రావెల్ బ్యాన్ ఆర్డర్ల సంఖ్య, ప్రయాణ నిషేధ ఆర్డర్ల సంఖ్య 73,612కు చేరుకుందని చెప్పి, ఇది మొత్తం విధాన ప్రక్రియలో 47.9%గా ఉందని చెప్పి, 2023లో ప్రయాణ నిషేధాన్ని ఎత్తివేసే ఆర్డర్ల సంఖ్య 45.959కి చేరుకుంది. ఇది మొత్తం విధాన ప్రక్రియలో 29.9%గా ఉందని చెప్పి న్యాయ మంత్రిత్వ శాఖ తన యొక్క తాజా గణాంకాలలో వెల్లడించింది. కువైట్లో ప్రస్తుతం ట్రావెల్ బ్యాన్ల సంఖ్య ఏదైనా చిన్న విషయం జరిగినా సరే ప్రవాసుల పైన గాని, అలాగే కువైటీల విషయానికి వస్తే వాళ్లకు కుటుంబ సమస్యలు కానీ, లేకపోతే దొంగతనాలు కానీ, లేకపోతే క్రిమినల్ కేసు ఉన్నప్పుడు ఇతర దేశాలకు పారిపోకుండా ట్రావెల్ బ్యాన్ విధిస్తూ ఉన్నారు. ప్రవాసుల విషయానికి వస్తే బకాయిలు ఉండడం, అలాగే వాళ్ళ యొక్క యజమానులు దొంగతనం కేసులు నమోదు చేయడం, పారిపోయినప్పుడు ఇతరత్ర కారణాల వల్ల ప్రవాసుల పైన కూడా ప్రయాణ నిషేధం విధిస్తూ ఉన్నట్లు తాజా గణాంకాలు వెల్లడించాయి. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.